ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. యామిని కుట్రను తెలుసుకున్న అపర్ణాదేవి స్వరాజ్ కంపెనీలో మేనేజర్ దాచిన సమాచారం అదేంటి అన్నది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కావ్య ఇంటికి బయలుదేరేసరికి ఆఫీస్కి ఇద్దరు పెద్ద మనుషులు రావడంతో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడుతుంది కావ్య. ఎప్పుడు ఫోన్లో మెసేజ్లే మాట్లాడే మీరు ఇప్పుడు డైరెక్ట్ ఆఫీస్కి రావడం ఏంటి అని అడుగుతుంది. రాజ్ సార్ని ఇలా కలవడం చాలా బాధగా ఉంది మేడం అని అందరిలాగానే వాళ్ళు పలకరింపులు పూర్తి చేసిన తర్వాత అసలు సమస్య ఏంటి అన్నది చెప్పారన్నమాట. ఆ ఇద్దరు పెద్ద మనుషులు కళావతి ముందు కూర్చొని మాట్లాడుతుంటారు. రాజ్ సార్ ఉన్నప్పుడు మన డీల్స్ అన్నీ కాల్స్ మెసేజ్లోనే క్లోజ్ అయ్యేవి. బట్ సార్ లేకపోవడం వల్ల మాకు రావాల్సిన బిల్స్ 2 కోట్ల వరకు పెండింగ్లో ఉన్నాయి మేడం, ఆ విషయం మాట్లాడడానికి వచ్చాం మేడం అంటాడు ఆ వ్యక్తి. వాట్, 2 కోట్ల బిల్ పెండింగ్లో ఉందా అంటూ షాక్ అవుతుంది కావ్య. వెంటనే మరో వ్యక్తి అవునండి అంటారు. సార్ అలా జరగడానికి వీల్లేదు, మేము బిల్స్ అన్నీ ఇన్ టైంలోనే క్లియర్ చేస్తున్నాం అంటుంది కావ్య. వెంటనే మొదట మాట్లాడిన వ్యక్తి, లేదు కావ్య మేడం, మాకు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ మీద మాకు చాలా ప్రత్యేకమైన నమ్మకం ఉంది, మిమ్మల్ని ఏదైనా అడగాలంటే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకుంటాం అంటారు. ఆ తర్వాత మరో వ్యక్తి కావ్యతో, అవును మీకంటే ముందు మీ మేనేజర్ కాల్ చేస్తే జరిగిన విషయం చెప్పాడు మేడం, అందుకే మేమే రావాల్సి వచ్చింది అంటాడు. దాంతో Kavya okay please give me 5 minutes అని కాల్ చేస్తుంది మేనేజర్కి. అందుకే హోల్డ్ చేశాం మేడం, ఒకసారి నా క్యాబిన్కి రండి అని మేనేజర్ని పిలుస్తుంది ఫోన్లో కావ్య. కాసేపటికే క్యాబిన్కి మేనేజర్ వస్తాడు. వెంటనే కావ్య అతడితో, వీళ్ళ బిల్స్ ఇంకా ఎందుకు పెండింగ్ పెట్టారు అంటుంది కావ్య కోపంగా. అంటే మేడం అది మనకు నవ్య జ్యువెలర్ వాళ్ళు పేమెంట్ ఇంకా క్లియర్ చేయలేదు మేడం, ఇంకా వేరే వేరే క్లయింట్స్ కూడా రావాల్సి బిల్స్ కొన్ని ఉన్నాయి, సో దానివల్ల అకౌంట్లో తక్కువ బ్యాలెన్స్ ఉంది, అందుకే చెక్స్ అన్ని హోల్డ్లో చేశాం మేడం అంటాడు మేనేజర్. వెంటనే కావ్య కోపంగా, సార్ ఆ విషయం నాకు చెప్పాలి కదా, నాకైనా మీ రాజ్ సార్కైనా బిల్స్ పెండింగ్లో ఉంచడం ఇష్టం ఉండదని మీకు తెలుసు కదా అంటుంది కావ్య కోపంగా. సార్ సారీ మేడం, మీరు పరిస్థితుల్లో అన్నీ నన్ను అడుగుతారు మేనేజర్, ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకండి ప్లీజ్ అని కావ్య మేనేజర్పై కోప్పడి వచ్చిన పెద్ద మనుషులతో, సార్ మీ కమ్యూనికేషన్ వల్ల పొరపాటు జరిగింది, నాకు 24 అవర్స్ టైం ఇవ్వండి, మీ బిల్స్ అన్నీ క్లియర్ చేస్తాను అంటుంది Kavya. Okay madam, thank you madam అని వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే కావ్య మేనేజర్తో, చూడండి మన సమస్యలు మన క్లయింట్స్ వరకు ఎప్పుడూ వెళ్ళకూడదు, అది మన కంపెనీ భవిష్యత్తుకి ప్రమాదం. వెంటనే నవ్య జ్యువెలరీ వాళ్ళకి కాల్ చేసి డ్యూస్ మొత్తం ఉన్నవన్నీ క్లియర్ చేయమని చెప్పింది. ఏదైనా డీల్ అయ్యేలా ఉంటే నాకే చెప్పింది, నేను మాట్లాడతాను అంటుంది Kavya. Okay madam, thank you madam అని మేనేజర్ వెళ్ళిపోతాడు. ఇక కాసేపటి కావ్య ఇంటికి వచ్చేసరికి కావ్యతో మాట్లాడడానికి అప్పు వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్క మీకోసం వెయిట్ చేస్తున్నా, పెద్దత్తయ్య గారి పరిస్థితి ఏం బాగాలేదక్క, బావ తిరిగి వచ్చారన్న నమ్మకంతో నువ్వు ఉంటే నిజం తెలియని అత్తగారు కుమిలిపోతున్నారు, తినడం లేదు, నిద్రపోవడం లేదు. ఆవిడ ప్రతి పుట్టినరోజుకి బావగారు గుడిలో అన్నదానం చేసేవారు. అది తలుచుకొని ఇందాక అల్లాడిపోయారు. ఆవిడ ఆరోగ్యం గురించి ఆలోచించాక బావ గురించి అందరికీ నిజం చెప్తాం అంటూ అప్పు సర్ది చెప్తుంటే అత్తయ్య గారి సంగతి నేను చూసుకుంటానులే, దీని గురించి నువ్వు వదిలే అనేసి వెళ్ళిపోతుంది కావ్య. అప్పు మౌనంగా ఉండిపోతుంది. ఇక కావ్య అపర్ణాదేవి దగ్గరికి వెళ్ళి మొదట ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. కానీ అపర్ణాదేవి ఏడుపుని బాధను చూసి ఆయన లేరని ఎవరు చెప్పారత్తయ్య, రారని ఎందుకు అనుకుంటున్నారు, ఆయన బతికే ఉన్నారని చెప్తుంటే ఎందుకు నమ్మడం లేదు అని ఆవేశపడుతుంది. దాంతో అపర్ణాదేవి కూడా కోపంగా ఎలా నమ్ముతుంటావని, నీకు మాత్రమే కనిపిస్తున్న నా కొడుకు మా దగ్గరికి ఎందుకు రావడం లేదు అని అరుస్తుంది ఆవేదనగా. ఎందుకు రావడం లేదంటే ఆయన గతం మర్చిపోయారు కాబట్టి అంటుంది కావ్య. బిత్తరపోతుంది అపర్ణాదేవి. యామిని కుట్ర గురించి అపర్ణాదేవికి ఒక క్లారిటీ ఇస్తుంది. ఏమంటున్నావే, నిజం నువ్వు అనేది పైకి లేస్తుంది అపర్ణాదేవి. దాంతో కావ్య రాజుని మొదటిసారి చూడటం దగ్గర నుంచి పరిచయం అయ్యే వరకు అంతా చెబుతుంది. అత్తయ్య, ఆయన మనకు ఆ దేవుడు ప్రాణాలతో తిరిగి ఇచ్చాడు. అంతా సర్దుకొని ఆయన ఇంటికి తిరిగి వచ్చే వరకు ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను. కానీ మీరు రోజురోజుకి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ప్రాణం మీదకి తెచ్చుకునేలా ఉన్నారు. అందుకే చెప్తున్నా, ఆయన యామిని ఇంట్లో క్షేమంగా ఉన్నారని సంతోషపడాలో లేక ఆయనకి కొత్త గతాన్ని సృష్టించి యామిని గుప్పిట్లో పెట్టుకుందని బాధపడాలో తెలియడం లేదు అత్తయ్య అంటుంది కావ్య ఏడుస్తూ. నేను నమ్మలేను కావ్య అంటుంది అత్తయ్య. మరి ఇన్ని రోజులు ఎందుకు నాకు చెప్పలేదు అంటూ ఉంటుంది అపర్ణాదేవి ఏడుస్తూ. ఎలా చెప్పమంటారు అత్తయ్య, నేను నిజం చెప్తే ఆయన చూడకుండా మాట్లాడకుండా ఉండగలరా మీరు? మీ వల్ల అవుతుందా? అందుకే చెప్పలేదు అత్తయ్య అంటుంది కావ్య. మాట్లాడి వాడికి గతం గుర్తు చేసే ప్రయత్నం చేసేవాళ్ళం కదా అంటుంది అపర్ణాదేవి. అలా చెప్పారనే చెప్పలేదు, అలా చేస్తే ఆయనకు ప్రాణాలకే ప్రమాదం అంటుంది కావ్య. లేదు, నన్ను నమ్మించిన కోసం నువ్వేదేదో అబద్ధం చెప్తున్నావు నాకు తెలుసు అంటుంది. వాణ్ణి నాకు చూపిస్తేనే నమ్ముతాను అంటుంది అపర్ణాదేవి. మాట ఇచ్చిన అపర్ణాదేవి. దాంతో కావ్య సరే చూపిస్తాను, కానీ గతంకు గతం గుర్తు చేసే ప్రయత్నం మాత్రం మీరు చేయకూడదు, నాకు మాట ఇవ్వండి అంటుంది కావ్య. సరే అంటుంది అపర్ణాదేవి. మాట కూడా ఇస్తుంది. దాంతో కావ్య, అత్తయ్య మీ ప్రతి పుట్టినరోజుకి ఆయన గుడిలో అన్నదానం చేసేవారు కదా, ఈ ఏడాది కూడా ఆయన చేత్తోనే అన్నదానం చేసేలా నేను చేస్తాను. అక్కడ మీరు ఆయన్ని చూద్దురు కానీ దూరం నుంటే ఆయన్ని చూడాలి, దగ్గరికి వెళ్ళకూడదు అంటుంది కావ్య.
దాంతో అపర్ణాదేవి అల్లాడిపోతూ సంబరపడిపోతూ చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, ఆకలేస్తుంది అంటుంది కన్నీళ్ళతో. మా మంచి అత్తయ్య ఇప్పుడే తెస్తాను అని కావ్య వెళ్తుంది. మరిన్ని వివరాల కోసం నెక్స్ట్ ఎపిసోడ్లో బ్రహ్మముడి సీరియల్ చూద్దాం.